అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని కోనసీమ జిల్లా రావులపాలెం టీఎస్ఎన్బి ఫంక్షన్ హాల్లో మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టౌన్ సీఐ శేఖర్ బాబు, కొత్తపేట ఎక్సైజ్ సీఐ కాత్యాయని పాల్గొన్నారు. ఈ సందర్భంగా టౌన్ సీఐ శేఖర్ బాబు మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నాయని, విద్యార్థులు చిన్న వయసులోనే మాదక ద్రవ్యాలకు బానిసలవుతున్నారని అన్నారు. సమాజం మొత్తం కలిసి వ్యసనాల నిర్మూలన కోసం ముందడుగు వేయాలన్నారు.
ఎదుర్కొంటే ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష, ఫైన్ వచ్చి టెన్ ల్యాక్స్ ఫైన్, రెండు కూడా ఉన్నాయి. అది రెండోసారి చేస్తే ఇరవై లక్షల వరకు ఫైన్ ఉంటే శిక్ష మామూలు. ఎందుకు ఇంత కఠినం చేశారు అంటే ఒక మనిషిని చంపేసినా కానీ పద్నాలుగు సంవత్సరాలు వేసే భారతీయ శిక్షా స్మృతి ఎందుకని అంత తీవ్రతరం చేశారంటే దీని యొక్క తీవ్రత డ్రగ్స్ బారిన పడితే మానవ యొక్క భవిష్యత్తు, మనిషి యొక్క జీవితం అంతకన్నా హీనస్థితికి వెళ్ళిపోతుంది అనేసి దీనిని ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సిచ్యువేషన్లో కూడా ఏమాత్రం సహించకూడదు అనేసి కఠినాతి కఠినమైన శిక్షణ పెట్టడం జరిగింది. దీనిని పండించడం కానీ తయారు చేయడం కానీ ఈ రెండింటికి డబ్బులు పెట్టి సహకరించడం కానీ, పండించిన ఈ గాంజాని ఒక చోట నుండి ఇంకో చోటకి ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, ఆ ట్రాన్స్పోర్ట్ చేసిన దాంట్లో సహకరించడం కానీ, ఈ గాంజాని కలిగి ఉండడం కానీ, ఈ గాంజాని కన్జ్యూమ్ చేయడం కానీ, గాంజాని సేల్స్ చేయడం కానీ, గాంజాని కొనడం కానీ, ఇవన్నీ కూడా ఒకే నేరం, ఒకటే నేరం శిక్ష. ఏంటంటే నేను చెప్పిన పదాలు దయచేసి రిపీట్ చేయండి. ఎందుకంటే ఈ నాలుగు వర్డ్స్ మీ మైండ్లో తిరిగితే తర్వాత దాని యొక్క తీవ్రమైన పరిణామాలు ఏంటో మనకు అర్థమవుతాయి.